మూడు చింతలపల్ల గ్రామాభివృద్ధిరస్తు. శ్రీ Kantamaheshwara Swami దివ్య ఆశీరనుగ్రహత సిద్ధిరస్తిరి భవంతో బ్రువంతు. ఓం
Politikos ప్రేక్షకులు నమస్కారం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని మూడుచింతలపల్లి మండలంలో ఉన్నటువంటి Kantamaheshwara Swami, సురమాంబాదేవి, శ్రీ రేణుకా ఎల్లమ్మ యొక్క యంత్ర పునఃప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. అది ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి వీక్షిద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాద్వైత సిద్ధాంత స్థాపినం యతిశేఖరం భావనాబల సంపన్నం భావానంద గురుం భజే. శ్రీకృష్ణాద్వైత సిద్ధాంత సూత్రానుష్ఠాన యోగినం భగవన్నామ తత్తుల్యం శ్రీ విశ్వనాథ గురుం భజే. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన మూడుచింతలపల్లి గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శ్రీ Kantamaheshwara Swami వారితో పాటుగా పరివార దేవతల యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిన్న శ్రావణ బహుళ దశమి నుంచి మొదలుకొని శ్రావణ బహుళ ద్వాదశి వరకు దివ్య ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించడానికి తలపెట్టడం జరిగింది. దీనికి భక్తులు సహాయం చేసి ఎంతో అభివృద్ధిగా దేవాలయ నిర్మాణం చేశారు. తదనంతరం అద్భుతమైనటువంటి ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రారంభం చేయడం జరిగింది. పరమేశ్వరుని యొక్క దివ్య ఆశీర్ అనుగ్రహం చేత నిన్నటి కార్యక్రమం పరిసమాప్తి చేసుకొని గణపతి పూజ, పుణ్యహావాచనము, అంకురారోపణ, అఖండ దీపారాధన, ఋత్విక్వరణ, పంచగవ్య ప్రాసన, దీక్షాధారణ, జలాదివాసము, ధాన్యాదివాసము, శయ్యాదివాసంతో ఈరోజు కార్యక్రమాలు పరిసమాప్తి చేసుకొని రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషములకు శుభ తులాలగ్న పుష్కరాంధ్ర సుముహూర్తమున శ్రీ Kantamaheshwara Swami వారితో పాటుగా పరివార దేవతల యొక్క దివ్య ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి ఇరవై ఒకటి గురువారం రోజున స్వామివార్లకు బోనాలు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున దీనికి సహాయం చేసినటువంటి భక్తులకు మరియు శారీరకంగా ధన వస్తు మనోరూపకంగా సహాయం చేసినటువంటి భక్తులందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క దివ్య ఆశీర్వ అనుగ్రహం ఎల్లకాలం ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తూ గౌడ సంఘం ఆధ్వర్యంలో మన మూడుచింతలపల్లి గ్రామంలో అద్భుతంగా దివ్య ప్రతిష్టా మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం స్వస్తి.
మరి ఇప్పుడు మూడుచింతపల్లి గ్రామంలో, మరి మూడుచింతపల్లి మండలంలో మన యోగం యోమగుండము పూజలు మరి ఎల్లమ్మ ప్రతిష్ట చాలా బాగా జరుగుతున్నాయి. ఆ భగవంతుడు మన గ్రామం మూడుచింతపల్లి మండలం అందరం చల్లగా చూడాలని ఆ భగవంతుని కోరుచున్నాను.
ఈ కార్యక్రమం అంతా ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందన్న?
మా గౌడ సంఘం అంతా పెద్దల ఆధ్వర్యంలో జరుగుతున్నది. చాలా మంచి సంతోషం, మంచిగా ఉన్నది.
నా పేరు కౌడున్యశ్రీ మొలంగూరి రాజు గౌడు. మేము గౌడ పూజారులం. ఈరోజు మూడు చింతలపల్లి గ్రామంలో దేవగౌడ సంఘానికి శ్రీ శ్రీ Kantamaheshwara Swami, సురమాంబాదేవి, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, వనం మైసమ్మ తల్లి నూతన ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతుంది. ఈరోజు హోమ కార్యక్రమం జరుగుతుందండి. సాయంత్రకాలం అష్టలక్ష దీప పూజ జరుగుతుంది. ధనాదివాసం, ఫలాదివాసం, పుష్పాదివాస కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. గౌరవాన్ని ఆరాధించే దైవం కాబట్టి వారికి అన్ని విధాలుగా మాకు ఏర్ప మాకు ఏర్పాట్లు చేశారు. స్వామివారికి కూడా అన్ని విధాలా సమకూర్చారు. గౌడవారికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. రేపు అమ్మవారి స్వామివారి ప్రాణ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరుసటి రోజు గురువారం రోజు స్వామివారి అమ్మవారి బోనాల మహాజాతర జరుగుతుందండి. ఈ కార్యక్రమాలు నాలుగు రోజులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కావున గౌడ కులస్తులు అందరూ ఇతర గ్రామాల నుండి వచ్చి వీక్షించాల్సిందిగా గౌడ సంఘం తరపున, గౌడ పూజారుల తరపున మా విన్నపము.
మూడు చింతలపల్లి గ్రామంలో శ్రీ Kantamaheshwara Swami హోమము బ్రహ్మాండంగా జరుగుతున్నది. భక్తులందరూ పాల్గొన్నారు. ప్రతి హోమానికి నలుగురు దంపతుల చొప్పున పాల్గొన్నారు. బ్రహ్మాండంగా జరుగుతున్నది. మా కుటుంబ సమేతంగా హోమం తరఫున అందరం వచ్చి హోమంలో పాల్గొని పూజా కార్యక్రమంలో జరుపుతున్నాము. ఈ మూడు చింతలపల్లి గ్రామంలో ఈ పద్దె నిన్నటి నుంచి పద్దెనిమిది తారీఖు నుంచి ఇరవై ఒకటి తారీఖు వరకు పూజలు జరు జరుగుతున్నాయి. పద్దెనిమిది తారీఖు మన గ్రామంలో ఉన్న దేవతలందరికీ, గ్రామంలో అందరూ ఉన్న దేవతలందరికీ మొత్తం పోయి మనం పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు హోమ కార్యక్రమాలు జరుగుతున్నవి. అందరూ ఒక ముప్పై ఆరు మంది దంపతులు హోమంలో పాల్గొని పూజలు నిర్వహించుతున్నారు. ఈ మూడుచింతలపల్లి గ్రామానికి ఈ ఇది మన పెద్ద కాటమయ్య విగ్రహాన్ని ఆవిష్కరించబడుతుంది. అట్నే ఎల్లమ్మ తల్లి విగ్రహం కూడా ఆవిష్కరించబడుతుంది. దీంట్లో భక్తులు అందరూ పాల్గొని ఊరు మొత్తం భక్తులందరూ పాల్గొనవలసింది మేమందరి భక్తులందరికీ విజ్ఞప్తి చేసినాము.
Kantamaheshwara Swami దేవాలయంలో ఈరోజు ఉదయం నుంచి కూడా హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా చాలామంది భక్తులు పాల్గొని గౌడ కులస్తులందరూ కలిసి కూడా ఇక్కడ హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు యంత్ర పునఃప్రతిష్టాపన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో రిపోర్టర్ శ్యాంప్రసాద్.
మూడు చింతలపల్ల గ్రామాభివృద్ధిరస్తు. Sri Kantamaheshwara Swami దివ్య ఆశీరనుగ్రహత సిద్ధిరస్తిరి భవంతో బ్రువంతు. ఓం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.